RRB టెక్నీషియన్ నోటిఫికేషన్ విడుదల. 6,180 పోస్టులు. ఇలా అప్లై చేసుకోండి. RRB technician recruitment 2025. Railway recruitment board 6,180 technician పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. దరఖాస్తు చివరి తేదీ జూలై 28, 2025. ఎంపిక CBT, document verification, medical test ద్వారా జరుగుతుంది. RRB technician recruitment 2025. Railway recruitment board RRB technician ఉద్యోగాల భర్తీకి సంబంధించి భారీ నోటిఫికేషన్ విడుదల చేసింది. మొత్తం 6,180 పోస్టుల భర్తీకి ఈ రిక్రూట్మెంట్ డ్రైవ్ నిర్వహించనుంది. ఇందులో టెక్నీషియన్ గ్రేడ్ 1 కింద 180, టెక్నీషియన్ గ్రేడ్ 3 కింద 6,000 పోస్టులు ఉన్నాయి. దరఖాస్తు చివరి తేదీ ఎప్పటి వరకు? ఇప్పుడు అభ్యర్థులు తమ దరఖాస్తులను జూలై 28, 2025 రాత్రి 11:59 గంటల లోపు అధికారిక వెబ్సైట్ rrbapply.gov.in ద్వారా సమర్పించాల్సి ఉంటుంది. అర్హత కలిగిన అభ్యర్థులు తప్పకుండా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. ఎంపిక ప్రక్రియ ఎలా ఉంటుంది? ఈ పోస్టులకు అభ్యర్థుల ఎంపిక మూడు దశల్లో జరుగుతుంది. Computer based test, CBT, document verification, medical test ద్వారా జరుగుతుంది. ఈ దశలన్నింటిలో అభ్యర్థులు అర్హత సాధించాకే తుది ఎంపిక జరుగుతుంది. విద్యా అర్హతలు ఏమిటి? గ్రేడ్ 3 పోస్టుల కోసం అభ్యర్థులు కనీసం 10వ తరగతి ఉత్తీర్ణులై ఉండాలి, ఎస్ఎస్ఎల్సి లేదా మెట్రిక్యులేషన్. అలాగే ఐటీఐ ట్రేడ్ లేదా సంబంధిత రంగాల్లో అప్రెంటిస్షిప్ పూర్తి చేసి ఉండాలి. ఉదాహరణకు foundryman, moulder, forger, heat treater మొదలైనవి. గ్రేడ్ 1 సిగ్నల్ పోస్టుల కోసం అభ్యర్థులకు physics, electronics, computer science, IT లేదా ఇన్స్ట్రుమెంటేషన్ వంటి విభాగాల్లో బీఎస్సీ డిగ్రీ ఉండాలి. లేదా సంబంధిత రంగంలో ఇంజనీరింగ్ డిప్లొమా లేదా డిగ్రీ ఉన్నవారు అర్హులే. వయోపరిమితి వివరాలు ఇవే. గ్రేడ్ 1 సిగ్నల్ పోస్టులకు జూలై 1, 2025 నాటికి అభ్యర్థి వయసు 18 నుంచి 33 సంవత్సరాల మధ్య ఉండాలి. గ్రేడ్ 3 పోస్టులకు వయసు 18 నుంచి 30 సంవత్సరాల మధ్య ఉండాలి. ప్రభుత్వ నిబంధనల ప్రకారం కొన్ని వర్గాలకు వయో సడలింపు వర్తించవచ్చు. దరఖాస్తు ఎలా చేయాలి? rrbapply.gov.in అనే అధికారిక వెబ్సైట్కి వెళ్ళండి. CEN 02/2025 కింద కనిపించే అప్లై ఆన్లైన్ లింకును క్లిక్ చేయండి. కొత్తగా రిజిస్టర్ కావడానికి మీ ఈమెయిల్ ఐడి మరియు మొబైల్ నంబర్ ఉపయోగించండి. దరఖాస్తు ఫామ్లో వైద్య, విద్య మరియు ఇతర వ్యక్తిగత వివరాలు సరిగ్గా భర్తీ చేయండి. అవసరమైన పత్రాలు అప్లోడ్ చేసి దరఖాస్తు ఫీజు చెల్లించండి. చివరగా ఫామ్ను సమర్పించి భవిష్యత్తు కోసం ఒక కాపీని సేవ్ చేసుకోండి. దరఖాస్తు ఫీజు వివరాలు ఇవే. ఎస్సీ, ఎస్టీ, వికలాంగులు, పీడబ్ల్యూడి, మహిళలు, ట్రాన్స్జెండర్లు, మైనారిటీలు మరియు ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు దరఖాస్తు రుసుము తక్కువగా ఉంటుంది మరియు సిబిటికి హాజరైన తర్వాత మొత్తం రీఫండ్ అవుతుంది. ఇతర అభ్యర్థులకు దరఖాస్తు రుసుము రూ. 400. సిబిటి పరీక్ష రాసిన తర్వాత.